వెంకన్న ఆశీస్సులతో ఫుల్ బాడీ చూడండి. మేమైతే పెద్దోడిని కాలేజీ వేయాలని తిరుపతిలో డీమార్ట్కి వెళ్ళాంలే. అన్ని నెల్లూరు నుంచి యాడ తీసుకొని వెళ్తాము, అక్కడే తీసి అక్కడే ఇచ్చేస్తే బాగుంటుంది కదా. మళ్ళీ ఇక్కడి నుంచి కార్లు అవి బాడీగా వేస్ట్ అవుతుందని చెప్పి ఇక్కడైతే క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ తిరుపతిలో 2 డీమార్ట్లు ఉన్నాయంటే మేము చిన్న దాంట్లోకి వెళ్ళాము. ఇంకా మనకి ఇక్కడ ప్లేసులు ఇంకా తెలియదు కాబట్టి పేరు చెప్పలేకపోతున్నాను. ఈ డీమార్ట్లో అయితే మాకు నెల్లూరులో దొరకని ఐటెం కూడా ఇక్కడ నిజం చెప్పాలంటే ఇక్కడ దొరుకుతూ ఉంది. మేమైతే బకెట్ ఎత్తేసుకున్నాము, blue mug and pink bucket. ప్లేట్లు అయితే ప్యాస్ట్రీ తీసుకుందామంటే పగిలిపోతాయిలే అని చెప్పి ఇదైతే వాడు పెన్నులు అవి ఇవి వేసుకుంటాడని చెప్పి వాటి తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నది డీమార్ట్లు. బేసిక్గా డీమార్ట్లో క్వాలిటీ చాలా బాగుంటుంది మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే. ఇదైతే బకెట్ తీసుకున్నాను. బకెట్కి మగ్గు కూడా చాలా అంటే చాలా బాగుంది కదా చూడండి. 2 ఫ్లవర్స్ అయితే వీడియోకి అయితే తీసాను కానీ చాలా చాలా కొనేసి వేస్ట్ చేసేస్తున్నాను. ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, కాస్ట్ కూడా అంతే ఉందిలేండి. ఇదైతే స్నాక్స్ కోసం అని వాళ్ళకి చెప్పాను. స్నాక్స్ కోసం కాదు అది, దాంట్లో మన కూరలు ఇవి ఊరగాయలు పొడులు అవి పెట్టి పంపిస్తాంగా, అవి తొల్లేసుకుంటాడని చెప్పి ఇంకైతే ప్లేట్ వెతుకుతూ ఉన్నాను. ఇలాంటి తీసుకుందాంలే అంటే చిన్న ప్లేట్ అయిపోతుంది, రెండేసి ప్లేట్లు కొనిస్తే మళ్ళీ ఏడ కడుక్కుంటాడులే అని చెప్పి ఇంకైతే మగ్గు పాలకి మగ్గు కావాలి కదా అన్నీ ఆచి చూచి తీసుకుంటూ ఉన్నాను. తీసుకున్నంతసేపు సంతోషం ఎలా ఉండింది కానీ ఒకరుంత బాధ దుఃఖం ఎలా ఉంటుంది కదా. నెల్లూరుకు మించిన కాలేజీలా అని మీరు అనుకుంటారు, అందరు కూడా అదే అన్నారులే. మధ్య మధ్యలో ప్లేట్ అయితే మనకు కూడా కావాలని చెప్పి ఈ ప్లేట్ అయితే తీసుకున్నాను నేను. మన వీడియోస్కి కూడా సెట్ అవుతుందని కదా ఇది తీసుకున్నాను. ప్లేట్ అయితే పెద్దదే తీసుకున్నానులే, అన్నానికి కొంచెం దండిగా ఉంటుంది, కింద పైన పడేసుకోడని చెప్పి ప్రతిదీ ఆచి చూచి తీసుకుంటూ ఉన్నాను. కానీ మనసు అయితే ఏదో తెలియని గందరగోళం. ఎందుకు ఈ వీడియో పెట్టుకుంటున్నానా అంటే మన బాధ్యతలు తీరిపోయినాక ఇవే కదా మన మెమరీస్. పిల్లలతో పిల్లలు రెక్కలు వచ్చినప్పుడు ఎగిరిపోవటం సహజమే కదండి. నెల్లూరులో లేని కాలేజీలు అని మీరు అనుకోవచ్చు. నెల్లూరులో కాలేజీలు ఉన్నాయి, మేము ఉండేది టౌన్లోనే కాబట్టి జొమాటోలకి అలువు ఉండదని చెప్పి. ఇంకోటి ఏంటంటే మనకాడే ఉంటే పిల్లలు ఎదగటం చాలా కష్టం కదా.
అందుకోసము కొంచెం కష్టమైన వాడిని అంత దూరంలో వేయాల్సింది వస్తుంది. స్పూన్స్ అయితే చాలా బాగున్నాయి క్వాలిటీ. ఒక అర డజన్ అయితే తీసుకున్నాను స్పూన్స్. జ్ఞాపకాలు అమ్మ వంటివి కదా, రేపొద్దున ఇంత కష్టపడ్డారా అని వాళ్ళు అనుకోకపోయినా మనకైనా ఇంత ప్రయాణించామా అని చెప్పి మన ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి కదా. అందుకోసము ఇప్పుడైతే టవల్స్ కావాలి, పిలోస్ కావాలి. నాకు వీటి పేర్లు అంతగా తెలియదు, అందుకోసం నేను మీకు పేర్లు చెప్పటం నాకు కొంచెం కష్టం ఎలా ఉంటుంది. పిలో అయితే మంచి క్వాలిటీది బ్రాండెదే తీసుకున్నాము, ఈ పిలోస్ అయితే తీసుకోలేదు. ఇంకపోతే ఆయనకి పిల్లలు భవిష్యత్తులో బాగుండాలంటే వాళ్ళతో మనం ప్రయాణము ఎంతవరకు అంటే 10th వరకు ఉండాలి. ఇంటరు అంతా వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా కొంచెం కష్టపడి చదివారనుకో వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఇదైతే చాలా బాగుంది. అప్పుడప్పుడు నాకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మెడ నొప్పి వస్తూ ఉంటుంది. తీసుకుందాంలే అనుకున్నాను కానీ నెక్స్ట్ టైం ట్రై చేయొచ్చులే అని చెప్పి పిలో అయితే ఈ బ్లూ కలర్ ఉండే తీసుకున్నానండి. పిలో కవర్స్ అయితే ఒక 2 తీసుకున్నాను, ప్యూర్ కాటన్ తీసుకున్నాను. బెడ్ అయితే అవి బయట తీసుకున్నానులే. ఇప్పుడైతే నేను ఆ బెడ్ మీదకి 2 దుపట్లు అయితే తీసుకున్నాను. లైట్ కలర్స్ తీసుకున్నానులే. ఏంటంటే లైట్ కలర్స్లో మనకి నిద్ర బాగా పడుతుంది, మనం కోరుకునే కలర్స్లో కొంచెం బాగుంటుంది. హ్యాండ్ బ్యాగులు బాగున్నాయి కానీ నేను వేయను. ఇదైతే మన షాప్కి అయితే ఒకటి తీసుకున్నాను, పెద్ద టవల్ ఒకటి బాగుంటుంది ఐబ్రోస్ చీరల మీద వాటి మీద వేసుకుంటే. మధ్య మధ్యలో నాకేమన్నా కావాలంటే అవి తీసుకుంటూ ఉన్నాను. మ్యాక్సిమం నేను బయటకు పోవటం చాలా అంటే చాలా తక్కువ. మార్ట్ అయితే చాలా చిన్నది కానీ క్రౌడ్ అయితే అదిరిపోయింది. పిల్లలకి కాలేజీలకి ఏం కావాలో అన్నీ ఇక్కడే జనాలు చాలా వరకు లాగేస్తున్నారు కదా. ఇప్పుడైతే దుప్పట్లు ఏమన్నా తీసుకుందామని చూస్తుంటే ఆల్రెడీ నేను బయటకు వెళ్ళినప్పుడు తెచ్చిపెట్టున్నానులే. ఓన్లీ బెడ్ మీదకి 2 అయితే తీసుకున్నాను, లైట్ కలర్స్ బాగున్నాయి చూసేదానికి. అన్నీ కాటనేను, మనకు అర్థమైపోతల్లా టచ్ చేసింగానే క్వాలిటీ బాగుందిలేండి, ఎంత బాగుందో చెప్పలేము. వన్ బై వన్ మనం వేసుకుంటూ పోతూ ఉన్నాం, బిల్లు కూడా అదిరిపోతూ ఉంటుంది. డిమార్ట్ అంటే మనము అనుకున్న దానికైనా ఊహకు మించి ఎక్కువ ఉంటాయి. ఇంకా మనకి ఏం కావాలా చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఇప్పుడైతే బ్యాగ్ అయితే చూస్తూ ఉన్నాను. వాళ్ళు అయితే బ్యాగ్స్ మీకు వారంటీ కూడా ఉంటుంది మేడం, 1 year అని చెప్తున్నారు. వాళ్ళు ఉండేది ఒకే ఫ్లోర్లో, దేనికిలే అంటారు. నేను అన్నీ అక్కడ ఇక్కడ వేసుకొని పడేసుకునే దానికన్నా బ్యాగులు అయితే పడి ఉంటాయి కదా, మళ్ళీ మళ్ళీ అయిపోయినాయి అయిపోయినాయి అని చెప్పి మనం నెల్లూరు నుంచి ఎక్కడ పరిగెత్తుతాము ఏమంటారు. నేనైతే బ్లూ బ్యాగ్ తీసుకున్న, ఆ పైన తగిలిచ్చున్నారు కదా, అది తీసుకుందామని చెప్పుకొని ఇంకో బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇది కూడా నచ్చింది నాకు, ఆరెంజ్ బ్యాగ్ కూడా. ఇంకా ఆయన కొంచెము ఇది పిల్లోడులే, అందుకోసము ఆయనకి ఏది కూడా చిన్నప్పటి నుంచి చిన్నోడికన్నా పెద్దోడికి ఎక్కువ ఉంటారు పేరెంట్స్. ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను, బాగుందిలే, క్వాలిటీ బాగుంది. ఇది కూడా చూశాను కానీ మళ్ళీ ఆయన అలగతాడు, నాకు వద్దంటే మళ్ళీ మనం ఏడ పరిగెడతాము అనేది ఒక ఉద్దేశంతో నేను ఇంకైతే బెడ్స్ కాడికి వచ్చాను. కానీ ఆ బెడ్లు మరీ పల్సగా ఉన్నాయి, వద్దనుకొని అవి అక్కడికి డ్రాప్ అయిపోయాను. ఇంకేందంటే దుపట్ల కాడికి వచ్చాను. దుపట్లు కూడా ఇంట్లో ఆల్రెడీ వాష్ చేసి పెట్టున్నాయి. అవి అక్కడికి వదిలేసినాక ఇంకా పెన్నులు ఏమన్నా తీసుకుందాంలే అని చెప్పి పెన్నుల కాడికి ఇంకేందంటే ఒక నోట్బుక్ అయినా పెడదాంలే అంటే వాళ్ళు స్టార్టింగ్లోనే ఇస్తారని చెప్పున్నారు. ఇంకపోతే ఈ పెన్నులు అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. నాకు ఎందుకో ఈ డీమార్ట్ చాలా బాగుంది కానీ క్రౌడ్ ఎక్కువ.
చెప్పులు అవైతే మనం సెలెక్ట్ చేయకూడదు, ఇవైతే బయటే తీసుకుందాం, క్వాలిటీగా నడిచేవి అట్లా ఉండేటట్టు.
ఇంకోటి ఏంటంటే చిన్నది డీమార్టు విరుకు విరుగ్గా ఉంది, అన్కంఫర్ట్గా ఉంది నిజం చెప్పాలంటే.
ఈ చిన్న చెప్పుల నుంచి పెద్ద చెప్పులకు వచ్చి ఎంత క్యూట్గా ఉన్నాయి.
ఇలాంటి చెప్పులు చూస్తూ ఉంటే చిన్నప్పుడు మన పిల్లలు బాగా జ్ఞాపకానికి వస్తారు కదా. మన చిన్నతనంలో ఇలాంటి బాల్లే వాళ్ళ కోసం యాడికెళ్ళినా తెచ్చే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి కదా. ఇప్పుడు ఆయనకైతే ఏది కూడా రెండేసి తీసుకుంటున్నాను, ఎందుకంటే మధ్యలో మనం పరిగెత్తాలంటే అవ్వదు. ఆయన కొంచెం సెన్సిటివ్ మనిషి, అదేగాక అందుకోసం రెండేది తీసుకొని ఇంకొక సెట్టు అక్కడే దాచిపెట్టిస్తే బాగుంటుందిలే అనేది నా ఉద్దేశము. ఇంకపోతే ఆయనకి ఒక కొబ్బరి నూనె గుండె అనుకోండి, అయినా కూడా కొబ్బరి నూనె కావాలి కదా, అందుకు దండిగా అయితే ఆయనకి స్నాక్స్ తీసి దాంట్లో పెట్టాను. ఒకరోజుకి తినేస్తాడో లేకపోతే ఉంచుకుంటాడో అది కూడా మనకు తెలియదు. ఇంకపోతే మధ్య మధ్యలో వీటిలన్నిట్లో అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే తీసుకున్నాను. మన ప్రేమ వాళ్ళకి అడ్డుగోడలు అవ్వకూడదు ఎప్పుడు. వాళ్ళు బయట ప్రపంచాన్ని చూసినప్పుడే మనకి ఒక 10th వరకు అయితే నేను ఏ హాస్టల్లో అయితే వేయలేదు. మా ఇంట్లో వాళ్ళైతే ఆడ ఈడ వేయొచ్చు కదా అని కొంతమంది సజెషన్స్ ఇచ్చినా కూడా నేను ఎక్కడ వేయలేదు. మన పిల్లలు మన కాడ ఒక ఈ ట్రాలీ నిండా అయితే మనకి దండిగా ఈ డబ్బా అయితే చాలా చాలా నచ్చింది నాకు. ఇంకా పోతే నేను పరుపుల కాడికైతే వచ్చేసాను. ఇక్కడ పరుపులు నాకు నచ్చిన రేటే అయితే ఉంది, కానీ మళ్ళీ కూడా పిల్లల్లో 2 ఇయర్సే వాడతారు, లేకపోతే 1 ఇయర్లోనే ఖరాబ్ చేస్తారని ఇవి తీసుకున్న తర్వాత బయట చూసాము, అవి ఇంకా క్వాలిటీగా ఉన్నాయిలే అనిపించింది. వాళ్ళు వెళ్ళేది చదువుకోవటానికి కానీ ఇంకేమన్నా అని అందరూ ట్రాలీ బ్యాగులు తెచ్చుకున్నారు. నేనైతే పెట్టి తీసుకున్నాను, ఎందుకంటే ఏమో పెట్టి అయితే అన్ని బేగాలు వేసుకొని పెట్టుకోవచ్చు కదా. ఇలా ట్రాలీ బ్యాగులు అవి అనుకో బట్టల వరకే పెట్టుకుంటారా కానీ ఇంకేమన్నా ఉంటుందా వాళ్ళకి అని ఇలాగ నేను ట్రంక్ పెట్టి అయితే తీసుకున్నాను. అన్నీ వేసుకొని దీనికి బేగం వేసేసుకోవచ్చు కదా, సేఫ్గా కూడా ఉంటుంది అందుకోసము.
ఇంకపోతే చైర్స్ ప్యాడ్ అయితే తీసుకోవాలా. చైరు ప్యాడ్కి అయితే గాంధీనగర్ అంటే ఇది గాంధీనగర్కి వచ్చాము. ఇక్కడైతే ఇది బాగుంది కానీ స్పాంజ్ ఉండేది, ఇవి కొంచెం పిల్లలు పెరికేస్తారనే ఉద్దేశంతో వెనకాల ఉండేదైతే తీసుకున్నాను. వీటిలన్నీ రేట్లు అయితే చెప్పట్లేదులే, రేట్లు చెప్పటం వల్ల రేపు ఫ్యూచర్లో వాడు ఎప్పుడైనా చూసుకున్నప్పుడు హట్ అవుతాడని నాకు మనసు కనిపించింది. అందుకోసం రేట్లు అయితే చెప్పట్లేదు. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది ఈ బుక్ స్టాల్లో. ఇన్ని వీడియోస్ ఇన్ని అన్నీ తీసుకుంటున్నానే కానీ ఎక్కడ కూడా కొంచెం మనసుకి ఎక్కడో బాధ అయితే కొంచెం ఉంది. ఇంత అయినా అయిపోయింది కదా, పోతే పోనీ ఒక 30,000 ఈ నెల్లూరు.